నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నిన్న వీడియో చేయలేకపోయాను కాబట్టి నా కోసం ఎదురు చూసేవాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇంకా ఈరోజు మనం చెప్పుకునే విషయము చాలా విశేష విశేషకరమైన మహాకుంభమేళా జరుగుతున్నది కదా. అక్కడ మౌని అమావాస్య అంటే పుష్యమి అమావాస్య నిన్న బుధవారం జరిగినది కదా. బుధవారం రోజు మౌని అమావాస్య, పుష్యమి అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు కుంభమేళాకు చాలా విశేషమైన రోజని మన ఋషులు, సాధువులు, యోగులు అందరూ మనకు చెప్పిన విషయమే, మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పుడు నుంచి కాదు, పూర్వం నుంచి కూడా ఈ కుంభమేళా అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి కొన్ని విశేషమైన రోజులలో స్నానం ఆచరిస్తే కొంత ఆరోగ్యము, తర్వాత మనకు పూర్వీకుల ఆశీర్వాదము జరుగుతుందని నేను ఇంతకుముందు వీడియోలో కూడా చేశాను, ఇప్పుడు కూడా అదేనండి. ఈ అమావాస్య రోజు అమావాస్య తిథులు అనేది ఈ కుంభమేళా టైమే కాదు, మామూలు అమావాస్యలప్పుడు కూడా పెద్దలకు గతించిన వారికి స్మరించుకోవడం అనేది మనకు ఒక మన సాంప్రదాయంలో ఒక పద్ధతి, ఒక ఆచారం కూడా. అలా ఈ మహాకుంభమేళకు అమావాస్య రావడము, ఈ పుష్యమి అమావాస్య, మౌని అమావాస్య రోజు స్నానం ఆచరిస్తే, ఆ రోజు స్నా స్నానం ఆచరిస్తే చాలా మంచిదని చెప్తారు. కాబట్టి అందరూ చాలా మటుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళారు, బయలుదేరారు. ప్లేన్లో కావచ్చు, ట్రైన్లో, తర్వాత మన కార్లలో వెళ్ళేవాళ్ళు వెళ్ వెళ్తు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత జ పబ్లిక్ అనేది, భక్తులు అనేది స్నానం ఆచరించడానికి అటు నాగసాధువులు, తర్వాత అఘోర అఘోరాలు, సాధువులు సాధువులు చాలామంది మన జనాలు కూడా బయలుదేరి వెళ్ళడం వల్ల దాదాపు అనుకున్న దానికంటే, అంచనా కంటే మించిపోయిన ఈ భక్తులు దాదాపు పది కోట్ల జనం అని చెప్తున్నారు. పది కోట్ల జనం అంటే ఆ త్రివేణి సంగమంలో ఆ రోజు స్నానం ఆచరించాలి అని ఒక నియమం పెట్టుకున్నారు కాబట్టి అందరూ విపరీతంగా ట్రైన్లు పట్టక మరి అక్కడ ఒక అక్కడ దిమ్ ట్రైన్లు కానీ ఏదైనా కానీ మనము అక్కడ ఒక ఒక చోట స్టాప్ అయిన తర్వాత అక్కడి నుంచి యాభై కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ అనేది జామ్ అయిపోయింది. అక్కడ చెప్పండి, అక్క యాభై కిలోమీటర్ల వరకు జామ్ అయిపోయిందంటేనే అర్థం చేసుకోవచ్చు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. అయితే ఈ అమావాస్య రోజు తెల్లవారుజామున ఒకటి ఒంటి గంట నుంచి స్నానాలు ఆచరిస్తే బా మంచిదని చెప్పడం వల్ల తెల్లవారుజామునే ఒంటి గంటకు స్నానాలకు స్నానాల ఘట్టాల దగ్గరికి బయలుదేరి ఈ అర్ధరాత్రి కదా, పిల్లలతో అంత రాత్రి అర్ధరాత్రి కూడా పిల్లలతో బయలుదేరారండి. ఇంకా ఇంకా మామూలు జరగదు అక్కడ. అంత పబ్లిక్, పది కోట్ల పబ్లిక్లో ఆ సంగమం దగ్గర స్నానం ఆచరించాల అని ఒకే ఘాటు దగ్గరికి వెళ్ళడం వల్ల ఆ ఒకే ఘాటు ఏంటంటే త్రివేణి సంగమం, అక్కడే ఒక నమ్మకం అక్కడే చేయాలి అని. అక్కడ ఏంటంటే మనకు ఈ యమున, గంగా, సరస్వతి ఈ మూడు నదులు అక్కడ ఉంటాయి అనే ఆ త్రివేణి సంగమంలో ఆ ముగ్గురు అక్కడ ఉంటారని, అమృతం చుక్క అక్కడ పడిందని చెప్తారు. అమృతం చుక్క అంటే మన దానవులు మన దేవతలు పాల సముద్రంలో చిలికినప్పుడు అమృతము వస్తే మహావిష్ణువు తీసుకువెళ్తుంటే నాలుగు చుక్కలు భూమిపైన పడ్డాయని, ఆ ఒక చుక్క ఆ త్రివేణి సంగంలో పడిందని, అది అక్కడ ఆ స్నానం ఆచరిస్తే మనకు అమృతం కలుగుతుందని, మంచి కలుగుతుందని చెప్పడం వల్ల ఒక్కటే ఘాట్ దగ్గరికి ఇంత పబ్లిక్, పది కోట్ల పబ్లిక్ బయలుదేరే వరకు అర్ధరాత్రిలో ఇంకా అంత పబ్ జనాభా ఉన్నప్పుడు డస్ట్ ఎలా ఉంటుంది అండి? డస్ట్ కానీ చెత్త కానీ చెదారం కానీ దుమ్ము ధూళి అంతా ఉండడం వల్ల అక్కడక్కడ చెత్త డబ్బాలు అమర్చారనమాట. ఆ చెత్త డబ్బాలు తట్టుకొని చీకట్లో గుంపులు గుంపులుగా పరిగెత్తడం వల్ల దూ దూకి నువ్వు ముందా నేను ముందా అని పరిగెత్తడం వల్ల ఆ చెత్త చెత్త డబ్బాలు తట్టుకొని కింద పడి ఒకరి మీద ఒకరు పడి ఈ తొక్కిసలాట జరిగింది. అందరు చూసే ఉంటారు, న్యూ న్యూస్ ఛానల్లో అద్భుతంగా వీడియోలు వస్తున్నాయి. తొక్కి ఈ తొక్కిసలాటలో ఇంకా ఊపిరాడక కొంతమంది, అంటే ఒక పదిహేను మంది అంటున్నారు, ఇరవై మంది అంటున్నారు, దాదాపు వంద వంద మంది పైనే దెబ్బలు తగిలాయి అంటున్నారు. ఇంకా నానా గందరగోళం అయిపోయిందిలేండి. ఇంకా అక్కడి నుంచి ఫోన్లు చేసుకునే అవకాశం కూడా లేదు. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకు ఎంత ఆతృత, ఎంత భయము, ఎంత ఆందోళన ఉంటుందో. అలాగే సూర్యాపేట, తెలంగాణలోని సూర్యాపేటకు చెందిన వాళ్ళు వెళ్ళారట. అంటే ఒక్క సూర్యాపేట అని కాదు, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళి వెళ్ళి ఉండొచ్చు. ఆ ప్రాంతంలో వెళ్ళిన వాళ్ళు మా అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పి ఫోన్లు చేస్తే ఫోన్లు కలవ సిగ్నల్ లేక కలవట్లేదు. ఏదో ఒక ఫోను కలిసి పక్క వాళ్ళదో ఎవరిదో కలిస్తే ఆ ఫోన్ ద్వారా మాట్లాడితే ఇంకా మా కళ్ళ ముందరనే ఈ సంఘటన జరిగిందని చెప్పడము, వాళ్ళు క్షేమంగా ఉన్నాము ఉన్నాము అని వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు కాస్త ఊపిరి పీల్చుకోవడం వల్ల కొద్దిగా సంతోషంగా ఉన్నారు. కానీ ఇలాంటి వాళ్ళు అక్కడ అడ్రస్ లేక, సిగ్నల్ లేక, దిక్కు లేక పడి ఉంటే వాళ్ళకు ఇలా సమాచారం అందుకోవడానికి కూడా వీలుండదు. కాబట్టి మనకు ఈ కుంభమేళాల్లో కానీ ఎక్కడైనా కానీ స్నానం ఆచరించాలంటే ముందు జరిగేది ఊహించుకొని మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఊహించుకోవడము, వర్ణించుకోవడము లేకపోతే చాలా ఇలాంటి ఘోరమైన గో ఘోరాతి ఘోరాలని చూడాల్సిందే. ప్రభుత్వం ఎంత కట్టుదిట్టం చేసినా కూడా, ఎంత కంట్రోల్ చేసినా కూడా, ఎంత క్రమశిక్షణ చేసినా కూడా పబ్లిక్ ఆగరండి. ఇలాంటి దాంట్లో పబ్లిక్ ఆగరు. తెలుసు కదా, మొన్న తిరుమలలో కూడా ఇలాగే వైకుంఠ ఏకాదశి కోసము టికెట్ల కోసము తొక్కిసలాడి కూడా ఇలాంటి ప్రాబ్లమే అయింది. ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అక్కడే కాదు, అక్కడే కాదు, అక్కడే కాదు, ఎక్కడైనా కూడా పబ్లిక్ ఎక్కడైతే కొద్దిగా ఎక్కువ మనకు ఆశ ఉంటుందో అక్కడ పబ్లిక్ వెళ్తారు. ఇలాంటి ఘటనలు జరగక పోవు. ఊహించిందే ప్రభుత్వాలు కూడా ఊహించే ఉంటారు పబ్లిక్ ఎక్కువ వస్తారని. కొన్ని పుణ్యదినాల్లో ఇలాంటి టైంలో వస్తారని తెలుసు. కానీ పబ్లిక్ ఎక్కడ ఏ కంట్రోల్ ఏ కంట్రోలు పాటించకుండా పోవడం వల్లనే ఇలాంటి ఘటనలు జరిగినాయి. ఇంకా ఎంతమంది పోయారో తెలియదు, కానీ వాళ్ళు చెప్పిన న్యూస్ ప్రకారము పదిహేను మంది ఇరవై మంది అంటున్నారు.
బాగా తొక్కిసలాటలో గాయపడ్డ వాళ్ళు వంద మంది అంటున్నారు. ఇంకా వీళ్ళన్ ఈ ఈ ఘటనకు బాధ్యతలు ఎవరో మీరు ఒక కామెంట్ చేయండి. కానీ పుణ్యము, మనిషి ఉన్న మనిషి బ్రతికి ఉన్నాడు అంటేనే పుణ్యం అనుకోవాలి. మనిషి ఆరోగ్యంగా ఉన్నాడంటే అదే పుణ్యం అనుకోవాలి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో మనకు చేతగాక ఆ తొక్కిసలాటలో ఊపిరాడక ఏదైనా జరిగితే, జరగలేని జరిగితే ఆ బాధ్యత ఎవరి మీద ఉంటుంది, తర్వాత ఇంట్లో కుటుంబం ఏమైపోతుంది అనేది కొద్దిగా ఆలోచించుకోవాలి. పుణ్యము, మనం బ్రతుకున్నాము అంటేనే పుణ్యము, అంతేగాని దేవుడు అక్కడ ఇక్కడ ఎక్కడ లేడంటే అమృతం పడ్డ దగ్గరనే దేవుడు ఉన్నాడు అనుకుంటే ఇంకా మొత్తం రాష్ట్రాలు దేశాలు మొత్తం అక్కడే ఉంటా ఉండాల్సిందే. కానీ ఇలాంటివి జరగడం మంచిదే, మంచి మన మంచి కోసమే మునులు ఇలాంటి స్నానం ఆచరించే టైంలు పెట్టారు. కాబట్టి మనకు ఎంత ఓపిక ఉందో ఎన్ ఆ ఓపిక నశించినప్పుడే ఇలాంటివి జరుగుతాయి. మీరు ఏమనుకుంటున్నారో, నేను నిన్నటి నుంచి న్యూస్ చూస్తున్నాను, ఇలాంటివి జరుగుతుంది అని ఊహించుకోవాల్సిందే, జరుగుతాయి కూడా, ఏం చెప్పడానికి లేదు. ఎందుకంటే పబ్లిక్ పబ్లిక్ను ఆపడానికి లేదు, గవర్నమెంట్ తప్పు కూడా లేదు. ఎందుకంటే అంత పది కోట్ల జనము ఒక్క దగ్గరికే వచ్చి స్నానం ఆచ ఆచరించాలి అనే పద్ధతి పెట్టుకున్నారు కాబట్టి పబ్లిక్ విపరీతంగా అయిపోయి అంత మూఢనమ్మకం అనుకోవాలనో మూఢభక్తి అనుకోవాలనో చెప్పడానికి వీల్లేదు. కాబట్టి ఇలాంటి ఘటనలు ఇంకా ఊహించుకోవాల్సిందే ఇలాంటి టైం వచ్చినప్పుడు. కానీ భగవంతుడు ఎక్కడ ఉన్నా కూడా ఆ సూర్యచంద్రులు ఉన్నంత వరకు మనం ఉన్నాము అనుకొని దండం పెట్టుకోవాలి. కానీ మనకు వీలు కాని చోట ఇలాంటివి ప్రయోగించడం చాలా కష్టం. కాబట్టి మీరు ఏమనుకుంటున్నారు? ఈనాటి వీడియో ఇదేనండి. నిన్న వీడియో చేయలేకపోయాను, కానీ ఇంకా ఈ న్యూస్ చూస్తే ఇది ఈ న్యూస్ మీకు కూడా చెప్పాలనిపించింది. ఇంతేనండి ఈనాటి వీడియో. నమస్తే అండి.